వెళ్ళలేదు.
లేదు.
ఎందుకు?
హ్మ్.
కోర్టుకు వెళ్ళాడు. ఆ కోర్టు సంగతి తేలడం కోసం, కోర్టు కోసమే ఆగింది అతను ప్రతిపక్ష హోదా గురించి.
లేదంటే ఇంకోసారి ఢిల్లీ ఎళ్లారు. హ్మ్. అదే.
కోర్టుకు వెళ్ళాడు కాబట్టి అది తేలేదాకా ఆగుతున్నాడు.
హ్మ్. ఆ! అంటే అదే టైంలో ఢిల్లీ యాజిటేషన్ పెట్టుకున్నారు కదా!
లేదు కోర్టు తేల్చేసింది అనుకోండి, అంటే దాన్ని కవర్ చేసుకోవడానికి ఢిల్లీ యాజిటేషన్ పెట్టాడు.
హ్మ్. పెట్టారు అదే. హ్మ్.
వచ్చిన తర్వాత కూడా వెళ్ళలేదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. ఎళ్ళలేదు.
కోర్టు తేల్చిన తర్వాత వెళ్దాం అనుకుంటున్నాడు ఇతను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మేము న్యాయంగా పోరాడాం, కోర్టు ఓకే చేస్తే ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ ఇక్కడ ఏంటంటే jagan చేస్తున్న తప్పల్లా వెళ్ళి వాళ్ళు అవమానిస్తుంటే అవమానం పడి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇతను పట్టానికి ఇష్టంగా లేడు
కోర్ట్ అనేది నిజంగా ఒక సాకు కాదా?
కాదు, ఎందుకంటే కోర్టు అవకాశం ఇస్తుంది.
హ్మ్. అంటే ఈయనకి తెలీదా నిజంగా? ప్రతిపక్ష హోదా వస్తదో రాదో 11 మంది ఎమ్మెల్యేలతో?
ఇంతవరకు ఎవరు ఇట్లాగ ట్రై చేయలే,
హ్మ్.
ట్రై చేసుంటే ఇది ఉండేది కాదు.
హ్మ్.
ఫస్ట్ టైం కోర్టులో ఇట్లాంటి పిటిషన్ వేసింది, రాదు నాకు తెలిసి అయితే, ఎందుకంటే స్పీకర్దే ఫైనల్ నిర్ణయం అంటారు కాబట్టి.
అదే అవును. అదే అవును. హ్మ్. కదా! హ్మ్. హ్మ్.
అది అయిన తర్వాత మేము ఇంతవరకు కోర్టులో కూడా పోరాడాం, కోర్టు డైరెక్షన్ ఇస్తుంది కనీసం వాళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వండి అంటే ప్రతిపక్ష స్థానం ఇవ్వనప్పుడు వాళ్ళని ఒక సభాపక్ష నాయకుడు అతను అంతే కదా, ఎమ్మెల్యే అని మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
11 మంది ఎమ్మెల్యేలకి నాయకుడు అంటే సభాపక్ష నాయకుడు అవుతాడు కదా.
అవును. హ్మ్.
అతనికి ఫ్రంట్ సీట్లు ఇవ్వండి నేను ఏమన్నా సజెస్ట్ చేసింది అనుకోండి, అంటే ఇది ఇవ్వను అన్నప్పుడు అదన్నా గైడ్ చేయమని అడుగుతారు.
హ్మ్. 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 కానీ సజెస్ట్ చేసిన శాసన వ్యవస్థలో కోర్టులు వేలు పెట్టి.